ఒక లెవెన్త్ అండ్ ట్వెల్త్కి ఇంటర్మీడియట్కి ఒక మహిళా కళాశాల అడిగారు, ఎక్స్క్లూజివ్ ముస్లిం సోదరులు, వాళ్ళకి శాంక్షన్ చేశాం. గోసా హాస్పిటల్ మహిళలకి యాక్చువల్గా ఎక్స్క్లూజివ్ హాస్పిటల్ కావాలంటే రెండు కోట్లతో శాంక్షన్ చేశాం. విఆర్ కళాశాలలో యాక్చువల్గా రెసిడెన్షియల్ పేదలు నిరుపేదల కోసంగా విఆర్ఐ స్కూల్ పైన ఒక రెసిడెన్షియల్ కళాశాల పెట్టాను లెవెన్త్ అండ్ ట్వెల్త్కి. దాన్ని రెసిడెన్షియల్ తీసేసి డే స్కాలర్ పెట్టారు. ఘాట్లు, చక్కటి ఘాటు ఈరోజు రంగనాయక స్వామి శాంక్షన్ చేసే పెద్ద ఘాటు తొంభై పర్సెంట్ వర్క్ అయింది, ఆ పది పర్సెంట్ వదిలేశారు. మైపాడు గేట్ దగ్గర ఎవరు అడగలే ఘాటు, నాకే నేనే చేశాను. మూలాపేట కోనూరు బ్రహ్మాండంగా తీర్చిదిద్దాము. అదేవిధంగా నెక్లెస్ రోడ్డు పక్కన ఒక ఘాటు కట్టాము, బ్రహ్మాండంగా, బ్రహ్మాండమైన ఘాటు. ఆ నెక్లెస్ రోడ్డు కూడా ఎవరు అడగల. హైదరాబాద్లో నెక్లెస్ రోడ్డు ఉన్నప్పుడు మన nellore కొండకూడదని ఆ నెక్లెస్ రోడ్ని చేసాం. ఇట్లా nellore కి అనేక అనేక కార్యక్రమాలు చేసాం. మున్సిపల్ స్కూల్స్, మున్సిపల్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం జీవో తెచ్చింది నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా చేశా. ఆ జీవో తెచ్చినప్పుడు అసెంబ్లీలో నా మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఫైట్ చేశారు. ఎలా తెస్తావు, వాళ్ళ పేద ప్రజలు, పేదలు, వాళ్ళ తల్లిదండ్రులకు ఇంగ్లీష్ రాదు, పిల్లలు ఎలా చదువుతారు, నా మీద ఫైట్ చేశారు. మూడు సార్లు అసెంబ్లీలో ఫైట్ చేశారు. కానీ నేను ఒప్పుకోలే. చివరికి ఆప్షన్ అడిగారు, ఇంగ్లీష్ are Telugu అని. పిల్లలందరినీ మార్చేసిన తర్వాత చేశాను. ఈ రాష్ట్రంలో మంత్రి కాగానే నా ఆధ్వర్యంలో రెండు వేల మున్సిపల్ స్కూల్స్ ఉంటే పిల్లలు నేల మీద కూర్చుంటున్నారు. ఫస్ట్ మంత్లోనే అధికారులకు ఆదేశం ఇచ్చారు, ఎన్ని బెంచీలు కావాలని. ముప్పై వేల బెంచీలను అధికారులు వెంటనే ఇచ్చారు. ఇవన్నీ ఎవరు అడగలేదండి, బాధ్యతగా చేశా. రెండు వేల పద్నాలుగులో నేను ఎక్కడా కంటెస్ట్ చేయలే, ఎవరిని ఓటు అడగల. జనరల్గా ఒక నాయకుడు ఓటు అడిగి గెలిచినప్పుడు ఆ ప్రజల యొక్క ప్రజా సమస్యలు అతని బాధ్యత. కానీ నేను ఎక్కడా కంటెస్ట్ చేసి గెలవాల. తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకి నాకు ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు మంత్రిగా తీసుకున్నారు, రాష్ట్ర మంత్రిగా. కానీ nellore లో పుట్టి పెరిగినందుకు, ఒక బాధ్యతగా, ఒక పేద కుటుంబంలో పుట్టినందుకు, ఒక బస్ కండక్టర్ కుమారుడిగా పుట్టినందుకు పేద ప్రజలకు ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేశాను. ఎవ్వరు నన్ను అడగలేదు. అడగకపోయినా అనేక దేశ విదేశాల్లో చూశాను. అలాంటి మోడల్ మన nellore సిటీకి ఎందుకు ఉండకూడదు అని ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడగటం, nellore ని భారతదేశంలో ఒక మోడల్ సిటీ చేస్తానంటే ఆయన ఫండ్స్ ఇచ్చారు, దాంతో డెవలప్ చేసి. అయితే ఈరోజు నేను కంటెస్ట్ చేస్తున్నా. కంటెస్ట్ చేసి గెలిచిన తర్వాత నా బాధ్యత పెరుగుతుంది. రెండు కో రెండు లక్షల ముప్పై ఏడు వేల మంది ఓటర్స్ ఉన్నారు. ఈ రెండు లక్షల ముప్పై ముప్పై ఏడు వేల ఓటర్స్ యొక్క ప్రజా సమస్యలు ఆ నాయకుడి బాధ్యత. మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా గెలిపించండి. ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, రాష్ట్రం నుంచి నేను తీసుకొస్తాను.
దీంతో nellore సిటీని, అదేవిధంగా nellore నగరాన్ని nellore నగరాన్ని భారతదేశంలో ఒక మోడల్ సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాను. ఒక్క సెట్ వేసాను, మా మిస్సెస్ రమాదేవి కూడా ఒక సెట్ వేసింది. రేపు మళ్ళీ ఇంకొక సెట్ వేస్తాము. చాలా స్మూత్గా ఒక పదిహేను నిమిషాలు కంప్లీట్ అయింది. అంటే లెవెన్ ఓ క్లాక్ నుంచి వాళ్ళు ప్రాసెస్ చేయాలా, అందుకని వాళ్ళు లెవెన్కే స్టార్ట్ చేశారు. ఒక పదిహేను నిమిషాలు నాది కంప్లీట్ చేశారు. తర్వాత లెవెన్ థర్టీకి మా మిస్సెస్ ఇచ్చాను, ఆమెది కూడా పదిహేను నిమిషాలు కంప్లీట్ చేశారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా స్మూత్గా చేశారు.
దేశానికి సేవ చేయాలనుకుంటున్నారా? మీ పేరు చివర ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ అని సగర్వంగా పిలిపించుకోవాలనుకుంటున్నారా? నారాయణ ఐఏఎస్ అకాడమీ ఇంటర్ మరియు డిగ్రీతో పాటే ఇంటిగ్రేటెడ్ సివిల్స్ కోచింగ్ ను అందిస్తోంది. అనుభవజ్ఞులైన are and D team నేతృత్వంలో daily news paper analysis, navigator monthly journal, question papers, materials, updated schedules, online mentoring వంటి వినూత్న విధానాలతో ఎప్పటికప్పుడు విద్యార్థులకు సమగ్ర సమాచారాన్ని అందిస్తుంది. అంతేకాకుండా విద్యార్థుల్లో చైతన్యం కలిగించడం కోసం ఉన్నత స్థాయి వ్యక్తులతో ముఖాముఖి కార్యక్రమాలను నిర్వహిస్తోంది నారాయణ. అపార అనుభవం కలిగిన అధ్యాపక బృందం, విశాలమైన ఏసీ తరగతి గదులు మరియు ఏసీ వసతి సౌకర్యం, ఆధునిక కంప్యూటర్ ల్యాబ్స్, లైబ్రరీ, విశాలమైన క్రీడా ప్రాంగణం, యోగా మరియు జిమ్ సౌకర్యాలతో విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి రాచబాటలు వేస్తోంది నారాయణ ఐఏఎస్ అకాడమీ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.